అందరికీ నమస్కారం. వైద్యులకు గుడ్ న్యూస్. తెలంగాణలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంబీబీఎస్ డాక్టర్లకు ఉద్యోగావకాశం. పూర్తి వివరాలు తెలుసుకోండి ఈ వీడియోలో. మీరు ఆసుపత్రిలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మీకో శుభవార్త. భద్రాచలం ప్రాంతీయ ఆసుపత్రిలో ఎంబీబీఎస్ వైద్యుల నియామకానికి బంపర్ అవకాశం వచ్చేసింది. మరీ ముఖ్యంగా రేపే ఇంటర్వ్యూ. ఆలస్యం చేయకండి. ఇప్పుడే పూర్తి వివరాలు తెలుసుకోండి. నోటిఫికేషన్ వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో భద్రాచలం ప్రాంతీయ ఆసుపత్రిలో ఎంబీబీఎస్ వైద్యుల పోస్టులను కాంట్రాక్టు విధానంలో భర్తీ చేయనున్నారు. పోస్ట్ వివరాలు. ఖాళీలు రెండు పోస్టులు. అర్హత ఎంబీబీఎస్ డిగ్రీ కలిగి ఉండాలి. వేతనం యాభై రెండు వేల మూడు వందల యాభై ఒక్క ప్రతి నెలకు. పని ప్రదేశం ప్రాంతీయ ఆసుపత్రి, భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు చివరి తేదీ మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలలోపు. దరఖాస్తు సమర్పించే రోజులలో పనిదినాల్లో మాత్రమే. బ్రేకింగ్ న్యూస్. మహబూబ్నగర్ జిల్లా వైద్య మరియు ఆరోగ్య కార్యాలయం డిఎంహెచ్ఓ మహబూబ్నగర్ అధికారికంగా మెడికల్ ఆఫీసర్, ల్యాబ్ టెక్నీషియన్ మరియు మరిన్ని పోస్టుల కోసం నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. దరఖాస్తు విధానం. అర్హత మరియు ఆసక్తిగల అభ్యర్థులు దరఖాస్తును డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసి పూర్తిగా నింపి కింద డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్కు అందించాలి. ఎంపిక విధానం. కాంట్రాక్టు ఆధారంగా ఎంపిక జరుగుతుంది. ఇంటర్వ్యూలో ప్రదర్శన ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ప్రత్యేక సూచనలు. అభ్యర్థులు దరఖాస్తును స్వయంగా లేదా పోస్టు ద్వారా సమర్పించవచ్చు. పూర్తిగా పూరించిన దరఖాస్తుతో పాటు అవసరమైన డాక్యుమెంట్స్ జతచేయాలి. అపూర్వమైన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. సంప్రదించడానికి ఫోన్ నంబర్లు. ఈ ఉద్యోగ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ అప్లికేషన్ను త్వరగా పంపించండి. మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీ.